జయకృష్ణ ఆఫీస్లో ఉంటాడు. ఆఫీస్లో ఉన్న జయకృష్ణకి అభి ఫోన్ చేసి ఇలా అంటూ ఉంటాడు. ఆ చెప్పండి సార్ అని చెప్పి జయకృష్ణ అనగానే, ఈరోజు సైట్కి నేను రావటం లేదు, నువ్వు నువ్వు చామంతి మాత్రమే వెళ్ళండి అని చెప్పి అభి అంటాడు. అది విని జయకృష్ణ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఏంటి సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. అవును, ఈరోజు నాకు కొంచెం పని ఉంది, మీరిద్దరూ వెళ్ళి రండి, నేను ఈరోజు రావటం లేదు అని చెప్పి అభి అంటాడు. అది విని జయకృష్ణ అయితే ఓకే సార్ అని చెప్పి అనేస్తాడు. ఇక ఆ మాట చెప్పేశాక జయకృష్ణ అయితే ఫోన్ పెట్టేస్తాడు. ఇక జయకృష్ణ అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు, ఎస్ నాకు ఇదే కదా కావాల్సింది, నేను చామంతి సైట్కి వెళ్తే మధ్యలో మీరెందుకు సార్, మీరు లేకుండా ఉండడమే కదా నాకు కావాలి, ఇప్పుడు ఎలాగైనా సరే ఆ చామంతిని నా ట్రాప్లో పడేస్తాను అని చెప్పి ఆ జయకృష్ణ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అభి అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇప్పుడు నేను ఆ ఈవెంట్కి వెళ్తాను, ఆ కృష్ణాష్టమి జరుగుతున్న వేడుకల దగ్గరికి నేను వెళ్తాను, బాబీకి సర్ప్రైజ్ ఇస్తాను, ఫస్ట్ రానని చెప్పాను కదా, ఇప్పుడు వెళ్ళి బాబీకి సడన్ సర్ప్రైజ్ ఇస్తాను, బాబీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అని చెప్పి అభి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక అలా అనుకొని సైట్కి వెళ్లకుండా అభి అయితే ఆ కృష్ణాష్టమి వేడుకల దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక అక్కడ ఉన్న స్వరాన్ని అభి చూస్తాడు. If you like this video please subscribe.